globenews 24by7 వార్తలకు స్వాగతం. నిర్మల్ జిల్లా కుబీర్ బస్టాండులో దొంతుల పుష్పలత దత్తాత్రేయ గ్రామానికి వెళ్ళటానికి బస్టాండులో చేరుకున్నారు. బస్టాండులో కూర్చుండే దగ్గర పడి ఉన్న ప్లాస్టిక్ కవర్ను తీసుకుని దొంతుల దత్తాత్రేయకి ఇవ్వడం జరిగింది. దొంతుల దత్తాత్రేయ ప్లాస్టిక్ కవర్ను ఇప్పి చూడగా అందులో ఒక పర్సు ఉంది. పర్సులో 22,416 రూపాయలు, రెండు జతల వెండి కాళ్ల గొలుసులతో పాటు పాన్ కార్డు అందులో ఉంది. దొంతుల దత్తాత్రి బస్టాండులో దొరికిన పర్సును కుబీర్ పోలీస్ స్టేషన్కు వెళ్లి ఎస్ఐ కృష్ణారెడ్డికి అప్పగించారు. పాన్ కార్డు ఆధారంగా ఎస్ఐ విచారణ జరిపి కుబీర్ బస్టాండులో పర్సును పోగొట్టుకున్న బోయిడి తిరుమల వెంకటికి పిలిపించి కుబీర్ పోలీస్ స్టేషన్లో నిర్మల్ జిల్లా ఏఎస్పీ ఉపేంద్ర రెడ్డి, కుబీర్ ఎస్ఐ కృష్ణారెడ్డి, ఏఎస్ఐ లక్ష్మణ్ దొంతుల దత్తాత్రేయ చేతుల మీదుగా బోయిడి తిరుమల వెంకటికి డబ్బులు, పర్సు అందించారు. నిర్మల్ జిల్లా ఎస్పీ ఉపేంద్ర రెడ్డి దొంతుల దత్తాత్రేయకి అభినందించి శాలువాతో సన్మానించారు.